వైద్య విద్య ప్రైవేటీకరణకు నిరసనగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కోటి సంతకాల ఉద్యమం నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీలు చేపట్టి నియోజకవర్గాల వారీగా స్థానిక నాయకుల ఆధ్వర్యంలో సంబంధిత శాఖాధికారులకు వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ర్యాలీలు నిర్వహించారు.
చేయొద్దు, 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 చేయొద్దు.
ఆయన బాగులే, ఆయన కనబడలేదు.
మీరు కొంచెం వెనక్కి పోతే బాగుంటుంది.
తల పైకి.
నువ్వు వెనక్కి వస్తే బాగా వస్తుంది.
ఎక్కడా కూడా భారతదేశంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అనేది ఇంతవరకు ఎక్కడ జరగలేదు, ఏడ చూడలేదు. కొత్తగా ఈ కూటమి ప్రభుత్వమే ఇలాంటి పద్ధతిని తీసుకొస్తా ఉంది. దీన్ని ఖచ్చితంగా రద్దుపరచాలనేది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ అని కూడా మేము తెలియజేస్తున్నాం సార్. ఖచ్చితంగా
మీ మూలంగా ప్రభుత్వానికి
మా మా స్టాండ్ మీరు ప్రభుత్వానికి తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తాం.
అయితే ఆపించండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎక్కువ మంది వైద్యుల్ని తయారు చేయవలసినటువంటి బాధ్యతను ఆయన ఆలోచించి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ఏర్పాటు చేయటం ద్వారా అది ఖరీదైన వైద్యంగా కాకుండా పేద ప్రజలు కూడా డాక్టర్లుగా అవ్వటం కోసమని ఆయన ప్రభుత్వ కళాశాలల్ని ప్రోత్సహించాలన్నటువంటి ఉద్దేశంతో పదిహేడు కళాశాలలకు శంకుస్థాపనలు చేసి ఏడు కళాశాలల్ని పూర్తి చేసి మిగతావన్నీ కూడా దాదాపు డెబ్బై ఎనభై శాతం నిర్మాణాలు పూర్తవుతున్నటువంటి దశలో కూటమి ప్రభుత్వం వచ్చి పేద ప్రజలకు వైద్యాన్ని దూరం చేయాలన్నటువంటి ఒక దుష్ట సంకల్పంతో ఈ పదిహేడు మెడికల్ కళాశాలన్నింటినీ కూడా ప్రైవేటీకరించాలా అన్నటువంటి కేవలం ఒక ఐదారు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయితే పూర్తయ్యేటువంటి ఈ ప్రభుత్వ కళాశాలల్ని వ్యాపారపరం చేస్తూ ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేస్తున్నటువంటి ఈ చంద్రబాబు గారి ప్రభుత్వం యొక్క దుశ్చర్యలకు వ్యతిరేకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలంతా కూడా మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని దూరం చేయొద్దండి, ఈ ప్రభుత్వ కళాశాల.